ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 19వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము యేసు ప్రభువే మన నిరీక్షణ. యేసు ప్రభువే మన నిరీక్షణ. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 62వ కీర్తన 5వ వచనం. నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా ఉండుము, ఆయన వల్లనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చూసినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మనం మొరపెడదాం. దేవుని వాక్యం చూసినట్లయితే నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా ఉండు. ఒకవేళ ఈ సమయంలో దేవుని బిడ్డ నువ్వు ఏ విషయంలో తొందరపడుతున్నావో, ఏ విషయంలో గలిబిలవుతున్నావో, మరి ఆయాసంతో వేదనతో ఉన్నావో, ప్రభు చెప్తున్నాడు, నా ప్రాణమా దేవుని నమ్ముకోము అంటున్నాడు. దేవుని బిడ్డ, మన దేవుడు మనం మనుషుని నమ్ముకున్నట్టు కంటే, రాజును నమ్ముకున్నట్టు కంటే ప్రభువుని నమ్ముకున్నట్టు మనకు మేలుని మనం చూస్తున్నాం. కనుక దేవుని నమ్ముకొని మనం మౌనంగా ప్రభు సన్నిధిలో కనిపెట్టినట్లయితే మనకు ఆయన వల్లనే నిరీక్షణ కలుగుతుంది. నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడొద్దు అంటాడు దేవుని వాక్యంలో పౌలు భక్తుడు. అవును దేవుని బిడ్డారా, నా ప్రాణమా నాలో నీవేళ కృంగిన, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షించము. ఆయనే నా రక్షణకర్త, ఆయన నా దేవుడని ఇంకొనూ నేను ఆయన స్తుతిస్తానంటాడు భక్తుడు. అవును దేవుని బిడ్డారా, ఈ సమయంలో నీవు నిరీక్షణ లేకుండా ప్రభువే మన నిరీక్షణ. మనం అడిగిన వాటికి సమాధానం కోసం కనిపెట్టడానికి సాధారణంగా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఇందులోని మన అడగడంలోని తేలికదనం బయటపడుతుంది. రైతు తాను వేసిన పంట కోతకు వచ్చేదాకా పాటు పడుతూనే ఉంటాడు. గురి చూసి కొట్టే ఆటగాడు తాను విసిరిందేది గురికి తగిలేదాకా చాలించుకోడు. ఒక డాక్టర్ అయితే తాను వేసిన మందు ఎలా పనిచేస్తుందో కనిపెట్టి చూస్తుంటూ ఉంటాడు. మరి దేవుని బిడ్డలమైన మనం, క్రైస్తవులమైన మనం మన ప్రార్థనా ఫలితాల కోసం ఎందువల్ల పట్టుదలతో కనిపెట్టడం లేదండి? దేవుని చిత్త ప్రకారం విశ్వాస సహితంగా వాగ్దాననుసారంగా యేసు నామం పేరట పరిశుద్ధాత్మ ఆవేశంతో ఈ ఇహలోకపరమైన ఆశీర్వాదాల కొరకు కానీ ఆత్మీయ అభివృద్ధి కోసం కానీ చేసే ప్రతి ప్రార్థన సంపూర్ణ అంగీకారం పొందింది లేక పొందుతుంది అనేటువంటి నిరీక్షణ మనం కలిగిన వారమై ఉండాలి. దేవుడు ఎప్పుడు తన ప్రజల వినపాలన అభిప్రాయాలను మొత్తం మీద ఉన్నట్టుగానే స్వీకరిస్తాడు. తద్వారా ఆయనకి మహిమ, వారికి నిత్యము ఆత్మీయ క్షేమం కలుగుతుంది. క్రీస్తు ప్రభువారు కరుణను ఆశించి ఆయన దగ్గరకు వచ్చిన ఒక్క అభ్యర్థన కూడా ఆయన ఎన్నడూ కూడా నిరాకరించడం కనబడలేదు. అందుకని ఆయన పేరట మనం చేసే ఏ ప్రార్థన కూడా వృధాగా పోదామని మనం నమ్ముతున్నాం. ఓ ప్రార్థన జవాబు మనల్ని చేరవేస్తూ ఉంటుంది. మనం దాన్ని చూడలేకపోవచ్చు. విత్తనం చాలా కాలం నేలలో ఉంటుంది. సరైన కాలం వచ్చేసరికి దాని ఆకులు విచ్చుకొని కనిపిస్తాయి. అది ఇంకా మొలకెత్తనంత కాలం ఆ విత్తనం చచ్చినట్టే, లేనట్టుగా ఉంటుంది మన కళ్ళకి. ప్రార్థనకు ఆలస్యంగా జవాబు రావడం అనేది విశ్వాసానికి పరీక్ష మాత్రమే కాదు. అడ్డంకులు కనిపిస్తూ ఉన్నప్పుడు కూడా దేవునిపై మనకు గల నిశ్చయతను ప్రదర్శించడం ద్వారా ఆయనను గణపరచడానికి ఇది మనకి ఎంతగానో సహాయపడుతుంది. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీవు నిరీక్షిస్తున్నావా? మేము నిరీక్షించి ఉంటేమంటాడు లూకా సువార్త 24:21 వచ్చిన. ఒక విషయం నేను ఎప్పుడూ బాధపడుతుంటాను. ఎమ్మాయికి వెళ్ళే దారిలో ఆ ఇద్దరు శిష్యులు యేసు ప్రభుతో మాకు ఇంకా నిరీక్షణ ఉంది అనలేదు, మేము నిరీక్షించామన్నారు. ఎంత విచారకరం! ఇది జరిగిపోయింది, కథ అంతా అయిపోయింది. వాళ్ళు ఇలా అనాల్సింది. పరిస్థితులన్నీ మా నిరీక్షణకు వ్యతిరేకంగా ఉన్నాయి, మా నమ్మకం వ్యర్థమైపోయిందేమో అన్నట్టుగా ఉంది. కానీ మేము మాత్రం ఆయన్ని మళ్ళీ చూస్తామనే నిరీక్షణ పోగొట్టుకోలేదు. తాము కోల్పోయిన విశ్వాసాన్ని ఆయనకు వెల్లడిస్తూ ఆయనతో నడిచారు. చివరికి ఆయన అవివేకులారా, విశ్వాసరహితులారా అంటూ వాళ్ళని గద్దించాల్సి వచ్చింది. ఈ మాటలు మన గురించి కూడా అనే ప్రమాదం ఉంది. సత్యానికి ప్రేమకి ఆధారభూతులైన దేవుళ్ళు విశ్వాసాన్ని పోగొట్టుకునేంత కాలం మనం దేన్ని పోగొట్టుకున్నా పర్లేదు. ఈ శిష్యుల్లాగా మన విశ్వాసాన్ని భూతకాలంలో చెప్పొద్దు. ఎప్పుడు మేము నిరీక్షించటమి, దానికి బదులు మేము నిరీక్షిస్తున్నాము అనండి దేవుని బిడ్డారా. అవును దేవుని బిడ్డారా, దేవుడు మనకు గొప్ప నిరీక్షణ ఇచ్చాడు. ఈ నిరీక్షణతో ప్రభువే ఆ నిరీక్షణ. ప్రభునేందే మనం నమ్ముకుందాం. మౌనంగా ఉండి ప్రార్థన చేద్దాం. ఈ వాగ్దానాన్ని ప్రభు సన్నిధిలో పెడదాం. దేవుడు మీ నిరీక్షణ ఎన్నడూ వమ్ము చేసే దేవుడు కాదు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను. ఎంతమంది అయితే బిడ్డలు స్వదేశ విదేశాలు నిరీక్షణ లేక నాయన మరి హృదయాల గలిబిలతో ఆందోళనతో ఉంటున్నారు. అటు వారి కోసం ప్రార్థన చేస్తుంటండి. ఇప్పుడే నాయన వాళ్ళలో ఉన్నట్టు గలిబిలి, ఆందోళన, వేదన తీసివేసి నాయన మీరున్నారు అనేటువంటి గొప్ప నిరీక్షణ బిడ్డలకు దయచేయనని స్తోత్రాలు. స్వదేశ విదేశాల నుండి వర్తమానం ఇటు అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ యొక్క పరిచర్లు పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెడ్డిని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకొని ఆయన రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన మా తండ్రి అసమాధానంతో, కష్టాలతో, వేదనలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో బాధపడుతున్న బిడ్డల పట్ల కార్యం జరిగించుకొని వారి సమస్య నుంచి, కష్టాల నుంచి, వేదన నుంచి విడుదల చేయండి. స్వస్థత లేని బిడ్డలకు స్వస్థత, ఆరోగ్యం ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాలను దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారందరిని దీవించి ఆశ్రయించి ఆయన వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.